దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా 60 అధ్యాయము మొదటి వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు ఈ దినాన్న మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉన్నాయండి. మన ఆత్మీయ జీవితంలో దేవుని వెలుగును మనం పొందుకొనకపోతే, ఆయన యొక్క వెలుగులో మనము సంచరించకపోతే అపవాది చేత మనం బంధించబడే అవకాశాలు కలిగి ఉన్నాం. దేవుని యొక్క ప్రత్యేకతలో, ఆయన యొక్క వెలుగు మార్గములో ఒక వ్యక్తికి క్షేమం ఉంటుంది. దేవుని యొక్క నడిపింపులో ఒక వ్యక్తికి నెమ్మది ఉంటుంది. ఒకానొక దినాన్న సౌలు సంఘము పైన బహురౌద్రుడై ఆ దమస్కు ప్రాంతంలోనికి ప్రవేశించాడు. సౌలు మార్గాలు చీకటిగా ఉన్నాయి. దేవునిని ఏమాత్రము ఎరగనటువంటి జీవితం సౌలు జీవితం. ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ దమస్కులో సౌలును దర్శించి నన్నేలా హింసించుచున్నావు అని అడిగినప్పుడు, ప్రభువా నీవెవరు అని అడుగుతున్నాడు. వెలుగు తన మీదకి ప్రజ్వలింపక ముందు అతడి జీవితం దేవునికి ఆయాసకరంగా ఉందండి. దేవునికి అదెంతో దూరంగా ఉంది. ఎప్పుడైతే దేవుని వెలుగు చేత సౌలు నింపబడ్డారో పౌలుగా మార్చబడ్డారు. దేవుని కొరకు తన ప్రాణాన్ని సహితం అర్పించేంతగా ప్రభువుని హత్తుకొని ప్రేమించగలిగారు. నేడు మన జీవితాలలో దేవుని వెలుగు పొంది అనేకులకు మాదిరిగా మనము జీవించలేకపోవడానికి ఎన్నో కారణాలు మనకు అడ్డంకులుగా ఉంటుంటాయి. ఒకానొక దినాన్న ఒక బాలుడు ఒక సరస్సు తీరానికి వెళ్ళాడట. ఆ సరస్సులో ఎంతో చెత్త, మురికి, వ్యర్థమైనటువంటి వస్తువులు కనబడుతూ ఉన్నాయి. ఆ బాలుడు ఆ ప్రాంతంలో నిలబడి ఆ చెత్తని చూస్తూ ఎంత భయంకరంగా ఉంది సరస్సు అని ఆలోచిస్తూ ఉండగా ఆ వ్యర్థము మధ్య కమలము వికసించడం చూస్తూ ఉన్నాడు. ఆ బాలునికి ఎంతో ఆశ్చర్యం కలిగిందంట. ఈ కమలం ఎంత పవిత్రంగా, పరిశుద్ధంగా కనబడుతుంది? ఇటువంటి చెత్తలో, ఇటువంటి భయంకరమైనటువంటి దుర్వాసనలో ఈ కమల ఎలా ఇంతగా అందంగా ఉంది అని ఆలోచిస్తూ ఉన్నాడట. ఆ బాలుడు ఆ కమలం దగ్గరికి వెళ్ళి, నీవు ఎలా ఇంత అందంగా ఉన్నావు, నీ చుట్టూ ప్రాంతం ఎంతో భయంకరమైనదిగా కనబడుతుంది అని అడిగినప్పుడు ఆ కమలం నవ్వుతూ, నా చుట్టూ ఎంత మురికి ఉన్నా, ఎంత అపవిత్రత ఉన్నా, నా చుట్టూ ఎంత చెత్త పేరుకొని ఉన్నా, దుర్వాసన కొడుతున్నా, నేను ఆకాశం వైపుకు చూస్తూ ఆ సూర్యుని వెలుగు కొరకు నేను ప్రకాశిస్తున్నాను. ఆ వెలుగుని నేను పొందుకొని ఎంత అందంగా కనబడుతున్నాను అని ఆ బాలునికి సమాధానం ఇచ్చిందట. నేడు మన ఆత్మీయ జీవితంలో కూడా ఎన్ని పరిస్థితులు మనకు కలుగుతున్నా, ఎంత అపవిత్రమైనటువంటి స్థానాలలో మనము నివసిస్తున్నా, దేవుని భయము లేనటువంటి ప్రాంతాలలో మనము సంచరిస్తున్నా, మనము కూడా ఆ కమలము వలె దేవుని వైపు చూస్తూ ఆయన వెలుగును మనం పొందుకొనగలిగితే, ఆ వెలుగు చేత మనము నింపబడితే ఆత్మీయమైనటువంటి సౌందర్యం మనం కలిగి ఉంటామండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని వెలుగు మనపైకి వచ్చినప్పుడు మనం తేజరిల్లాలి. ఎప్పుడైతే తేజరిల్లుతామో అప్పుడు ఆయన మహిమ మనల్ని పరిపూర్ణముగా ఆవరిస్తూ ఉంది. ఎంతోమంది వ్యాధి కలిగిన వారు ఉన్నా యేసు ప్రభు వారు జనసమూహములో వెళుతూ ఉన్నప్పుడు ఆ యొక్క స్త్రీ మాత్రమే ఆయన వస్త్రపు చెంగును తాకి స్వస్థతను పొందుకోగలిగి, యేసు యొక్క వస్త్రపు చెంగులోని ఎటువంటి ఆ ప్రభావము ఆమెలోనికి ప్రవేశించింది, ఆమె స్వస్థత పొందింది. ఈ దినాన్ని ఈ మాటల ద్వారా ఈ మాటల యొక్క జీవమును మనము పొందుకునే వారంగా ఉండాలి. దేవుని యొక్క వెలుగు చేత మనం నింపబడాలి, దేవుని కొరకు తేజరిల్లాలి. యెహోవా మహిమ చేత అనేకులలో ప్రభు కొరకు సాక్షులముగా జీవించాలి. అటువంటి దైవికమైనటువంటి ప్రత్యక్షతల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు దేవుడి దినాన్న ఆయన ఆకాశము నుండి మన వైపు తేరి చూస్తున్నారు. ఎంతవరకు వెలుగు లేక దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్నామేమో, వెలుగు పొందలేని సౌలు వలె దేవునిని మనం గాయపరుస్తున్నామేమో, ఆయాసంగా ఉన్నామేమో. ఈ ఉదయకాల సమయంలో నీ వెలుగు చేత నన్ను నింపు ప్రభువా, మీ శక్తితో నన్ను నింపండి అని మనం విశ్వాసముతో అడగగలిగితే దేవుడు మనల్ని బలపరుస్తారు. ఆయన యొక్క వెలుగు చేత మనల్ని నింపి అనేకులలో ఆయన వెలుగుగా మనల్ని వాడుకుంటాడు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడయింది మనల్ని నడిపించునుగాక. ఆమేన్.